హాయ్ అండి, ఈరోజు మన సింబాకి అయితే హోమ్ రెడీ చేస్తున్నాము. మీరు వీడియో చూస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని బట్టి మీరు చేసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది. ఆన్లైన్లో అనేసి డబ్బులు పెట్టుకుంటుంటే కొన్ని రోజులే ఉంటున్నాయి కదండి, తర్వాత పాడైపోతున్నాయి కదా. ఇలా అయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగా ఉంటుందండి హౌస్. నేను వీడియో తీస్తున్నాను, మా వారు చేస్తున్నారు. దీన్ని బట్టి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి చూసి. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, వీటికి ఏమీ ఎక్కువ అవసరం లేదు కూడా, ఒక టూ థింగ్స్ ఉంటే సరిపోతాయి. మనకి టైట్ అయిపోయిన టీషర్ట్లు లేదా లూజ్ అయిపోయిన టీషర్ట్లు ఉంటాయి కదండి, దాంతో ఒక ట్రే ఉంటే సరిపోతుంది. ఆ రెండిట్లతో చేయొచ్చు, ఇంకేం అవసరం లేదు. టీషర్ట్ తీసుకుని ఆ ఫోర్ సైడ్స్ ఈక్వల్గా చేసుకుని ఆ ట్రేని అయితే టీషర్ట్లో క్లోజ్ చేయాలి. ఈ విధంగా అయితే చేయండి, బాగా వస్తుంది కూడాని హౌస్. మనకి సైడ్స్ ఈక్వల్గా లేకపోతే హోల్ అయితే మిడిల్లోకి రాదండి. మనం ఆ హోల్ మిడిల్లోకి వచ్చేలా చూసుకోవాలి. మా వారైతే మిడిల్లోకి వచ్చేలాగా చూస్తున్నారు, చాలా టైట్గా లాగుతున్నారు. కొంచెం టైట్గా లాగాలండి, లేకపోతే టీషర్ట్ రాదు కదా, ట్రే వెళ్ళదు కదా అందులోకి అయితే. అంత లాగినా సరే ఇంకా టీషర్ట్ ఉంది సరే అని చెప్పి మొత్తం అంతా పెట్టేస్తున్నారు. ఎలా లాగుతున్నారు చూడండి, ఆ విధంగా లాగితే మొత్తం టీషర్ట్ అంతా బయటకు వచ్చేసి ఆ హోల్ మాత్రమే మిడిల్లో ఉంటుంది. చూడండి మీరు కూడా ఎలా చేస్తున్నారో. ఇంకా హ్యాండ్స్ అవి ఉంటాయి కదండి, ఆ హ్యాండ్స్ ఎలా అని నేను అడుగుతున్నాను తనని చెప్పి అయితే మిడిల్లోకి రాలేదు కదండి, హోల్ మిడిల్లోకి వచ్చేలా చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూడండి. ఒకవేళ క్లమ్జీగా వస్తే హోల్ మిడిల్లోకి ఎలా లాక్కోవాలో చూడండి. చేసినట్టు మీరు చేసుకోండి, బాగా సెట్ అవుతుంది. హోల్ అయితే మిడిల్లోకి చాలా ట్రై చేశారు, మిడిల్లోకి అయితే వస్తుంది. కొంచెం లాగితే మిడిల్లోకి వచ్చేస్తుంది. చూడండి మిడిల్లోకి వచ్చాక చూపిస్తారు. నేనైతే హ్యాండ్స్ ఏం చేస్తారండి, అలా ఎలాడితే బాగోదు కదా అని చెప్పాను. ఏంటి లోపలికి పెడతాను చూపిస్తాను ఉండు అన్నారు నాతోటి. ఆ హ్యాండ్స్ కూడా లోపలికి పెడుతున్నారు. ఆ ట్రేలో అయితే మిడిల్లోకి అయితే హోల్ రావాలి కాబట్టి హోల్ వచ్చేలా చేస్తున్నారు మిడిల్లోకి. పోస్ట్ చేసేంత వరకు మన సింబా గారు అయితే అక్కడే కూర్చుని ఉన్నారు. మన సింబాని అయితే వీడియో తీయలేదు, అంటే మళ్ళీ ఏ ట్రిక్ మిస్ అయినా బాగోదు కదా అని చెప్పి నేనైతే వీడియో దాన్నే కంటిన్యూ చేస్తున్నాను. ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అని చెప్పి సింబానైతే వీడియో తీయలేదు. సింబా అయితే అలానే చూస్తూ ఉంది హౌస్ అయ్యేంత వరకు. వీళ్ళు ఎలా చేస్తున్నారు అనుకుంటున్నట్టుంది. మీరే చూడండి ఆ హ్యాండ్స్ ఎలా పెడుతున్నారు. కాలర్ లేని టీషర్ట్ అయితే హౌస్ కొనుక్కున్నట్టు ఉంటుంది. మా వారు కాలర్ లేకుండా అయితే టీషర్ట్లు వేసుకోరండి. ఆ టీషర్ట్కి బటన్స్ ఉన్నాయి కదా అని చెప్పి బటన్స్ అయితే క్లోజ్ చేస్తున్నారు. బటన్స్ పెట్టి హోల్ అయితే మిడిల్లోకి వచ్చింది కదండి, బటన్స్ పెట్టగానే హోల్ కింద కనిపిస్తుంది.
ఆ హ్యాండ్స్ ఎలా క్లోజ్ చేశారో వీడియోలో చూడండి మీరు కూడా. క్లారిటీగా తీసాను ఎలా క్లోజ్ చేశారో అని. నాకైతే హౌస్ చాలా బాగా నచ్చిందండి, భలే ఉన్నది. ఇంకా వెనకాల క్లాత్ మిగిలిపోయి ఉంటుంది కదండి, దాన్ని కూడా ఎలా సెట్ చేస్తున్నారో చూడండి. హ్యాండ్స్ ఎలా క్లోజ్ చేస్తున్నారో మళ్ళీ చూడండి మీరు, క్లారిటీగా తీస్తాను చూడండి. ఆ సైడ్ ఈ సైడ్ కూడా క్లోజ్ చేసేయాలి హ్యాండ్స్, మళ్ళీ ఎలాడితే బాగోవు కదా. మా వారైతే అలా క్లోజ్ చేస్తారు హ్యాండ్స్. ఇంకా వెనకాల అలా మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదండి, అదైతే ఫోర్ సైడ్స్ ఈక్వల్గా చేసుకుని దానికైతే పిన్ను పెట్టుకోవాలి. పిన్ అన్నా లేదా స్టాఫ్నర్తో అన్నా చేయొచ్చు. మా వారిని అయితే నేనైతే పిన్ను పెట్టమన్నాను. అంటే స్టాఫ్నర్తో చేస్తే వాష్ చేయడానికి అయ్యి చిరిగిపోతుంది కదండి, పిన్ అయితే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి మా వారు సరే అని చెప్పి పిన్ అయితే పెడుతున్నారు. మనం ఫోర్ సైడ్స్ ఈక్వల్గా చేసుకోకపోతే మళ్ళీ మధ్యలో క్లాత్ వచ్చేస్తుందండి. మాదైతే అలానే వచ్చేసింది. సరిగ్గా పెట్టినా సరే క్లాత్ ఎలా మిస్ అయిందో తెలియదు కానీ క్లాత్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఆ పిన్ని తీసి మళ్ళీ పెట్టారు. ఫైనల్గా అయితే హౌస్ రెడీ అయిపోతుంది. చూడండి మీరే ఎలా ఉందోని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంటి దగ్గర. డాగ్స్ కనే కాదు ఏ పెట్స్ కన్నా హౌస్ లేకపోతే ఇలా రెడీ చేయొచ్చు. చాలా బాగుంది కదండి హౌస్. అంతంత డబ్బులు పెట్టి కొనడం కన్నా ఇలా చేసుకోవడం బెటర్ కదా. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే కదండి. హౌస్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. రెడీ అవగానే సింబాని అయితే తీసుకొచ్చి అందులో పడుకేసాము. ఇంకొక విషయం ఏంటంటే మనం మ్యాట్ కానీ క్లాత్ కానీ వేస్తే అవి టాయిలెట్ వేసినా పీల్చుకోకుండా పీల్చుకుంటాయి కదండి. టీషర్ట్ పీల్చుకోకుండా ఉంటుంది. అప్పుడు వారైతే మ్యాట్ వేస్తారు అందులోని. అప్పుడు సింబాని పడుకేసాము. ఫస్ట్ అయితే వెళ్దనుకున్నాను, చాలా బాగా వెళ్ళింది. అందులో పడుకుని ఫోజులు అయితే స్టిల్స్ అయితే ఇచ్చిందండి. అలా పడుకోను ఇలా పడుకోను కిందని. చాలా బాగా నచ్చినట్టుంది సింబాకి. చాలాసేపటి వరకు బయటికి రాలేదు. అందులో పడుకుని ఎలా చూస్తుందో క్యూట్ క్యూట్గా చూస్తుంది. సింబా నచ్చిందా అంటే నచ్చింది అంటుంది. ఫైనల్గా హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.